చూస్తుంటుందండి? దుప్పికి దప్పిక అయినప్పుడే అది ఎదురు చూస్తుంటుంది కదా. మనం కూడా దాహమైనప్పుడు దేని కొరకు ఎదురు చూస్తాం? అరే మంచినీళ్ళు దొరికితే బాగుండు, ఎవరి దగ్గర మంచినీళ్ళు ఉన్నాయి, ఎక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి అని చెప్పేసి మన హృదయము తహతహలాడుతుంటుంది, తపన చెందుతూ ఉంటుంది. ఎందుకంటే అన్నం లేకుండా అయినా ఉండవచ్చు, కానీ నీళ్లు తాగకుండా మనము ఉండలేము. అందుకే దాహము కొన్న వారులారా, మీరు దాహము తీర్చుకోవడానికి రండి నా యొద్దకు. మీ దగ్గర రూకలు లేకయే, మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, నా దగ్గర ఉచితంగా మీకు దొరుకుతుంది, మీకు దాహం తీరుతుంది. చూసారా, దేవుడు ఎంత చక్కగా చెప్తున్నాడండి. దాహము కొన్న వారులారా, ఉచితంగా మీరు వచ్చి నా దగ్గర దాహం తీర్చుకోండి, ఉచితంగా వచ్చి నా దగ్గర ఆహారము తీసుకొనండి అంటున్నాడు యేసు ప్రభు.